ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఎంతో గౌరవంతో ఇక్కడున్న శంకరయ్యని తాకమ్మా అంటున్నాను. ఒక అద్భుతం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అవకాశం జారినట్టే తల్లి. తప్పకుండా నేను చెప్పినట్టు నా మీద గౌరవం ఉంటే వెంటనే శంకరయ్యని తాకు తల్లి. నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచి ఈ శంకరయ్యను తాకు, నీ కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి. నువ్వు అనుకున్నది సాధించాలన్నా, నీ జీవితంలో ఉన్న కష్టాలు దూరం కావాలి అన్నా నేను చెప్పినట్టుగా చేస్తే నీ సమస్యలన్నీ దూరం అవుతాయి తల్లి. మనం ఏం చేసినా ఎవరూ చూడరు అనుకుంటాము, కానీ కర్మ అనేది తప్పకుండా ఒకటి ఉంటుంది. అది అన్నింటికీ సమాధానం చెప్తుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. నువ్వు ఒకవేళ తప్పు చేస్తే నిందించడానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే సమయం కాస్త వెనక్కి వెళ్ళవచ్చు. సంపాదించిన ఆస్తి పాస్తులు ఏమీ లేవు, శివయ్య అనుగ్రహమనే ఐశ్వర్యం తప్ప. పోగొట్టుకున్న బంధాలు అనుబంధాలు ఏమీ లేవు, ఈశ్వరుని సేవకు ఆటంకమైన సంకెళ్ళు తప్ప. తల్లి, భగవంతుణ్ణి గుర్తించు. కష్టం వచ్చినప్పుడు కాదు, నీ ఇష్టానికై పరితపిస్తున్నప్పుడు, కోరికల కోసం వెంపర్లాడుతున్నప్పుడు దేవుణ్ణి, నీ మంచి కోరుకునే వారిని, వారు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలంటే ఎప్పటికైనా నువ్వు ఆ భగవంతుడిని ముందు గుర్తించాలి. ఏ సమయానికైనా సరే భగవంతుడు కష్టంలో ఉన్న, సుఖంలో ఉన్న అన్నింటికీ ముందుండేది ఆ భగవంతుడే. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడాలంతే. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కూడా నీకు అక్కడే లభిస్తుంది తల్లి. ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి అర్థించకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకు తోడుగా ఈ శివయ్య ఉంటాడు. శివయ్య ఎప్పుడు అనుగ్రహిస్తాడు, నమ్మిన వారికి తోడుగా ఉంటాడు. ఈరోజు ఈ Sai శివయ్య రూపంలో నీకు ఈ సందేశం పంపాడు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. అంతేకాని నాకందరూ దూరమైపోయారు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు నా ముందు కూర్చొని ఏడవకు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమశివుడే, నువ్వు నమ్మిన ఆ దైవమే నీ తోడుగా ఉంది అని అనుకో.
కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలిసి వస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ కూడా తెలుస్తుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనసా వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తాడు ఆ శివయ్య. మరి నమ్మకం అనేది ఎందుకు నువ్వు పెట్టుకోలేకపోతున్నావు? ఈరోజు వచ్చిన కష్టం గురించి ఆలోచిస్తున్నావు, ఎవరో ఏదో అన్నారని మదన పడుతున్నావు, నా కోరిక తీరట్లేదు బాబా అని కుమిలిపోతున్నావు. ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒకే ఒక్క కోరిక, ఆ ఒక్క ఉద్యోగం నాకు వస్తే నేను కూడా నా వాళ్ళని చక్కగా పోషించుకుంటాను అని నా బిడ్డ అడుగుతుంది. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదైనా కానీ సులభంగా వస్తే అది వెంటనే నీ నుండి దూరం అవుతుంది. కష్టపడి నిదానంగా వచ్చింది శాశ్వతంగా నీతో ఉండిపోతుంది. కాబట్టే బాబా కూడా ఆలోచిస్తున్నాడు, తల్లి నీ కష్టం ఇంతటితో పోతుందిలే, నీకు అవసరమైనవన్నీ కూడా అందించే బాధ్యత ఈ Sai తీసుకున్నాడు. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఏది జరిగినా కూడా భగవంతుని మీద భారం వెయ్యి. ఏది జరిగినా నా మంచికే అనుకో, అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. తల్లి, నిన్నెవరైనా బాధిస్తే వారితో పోట్లాటకు దిగవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకపోతే నా నామం స్మరించి అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఈశ్వరుడు ఆ పాప పుణ్యాలకు ఫలితాన్నిచ్చే తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తుగా మీరే కాబట్టి. నా బిడ్డలెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. పెద్ద పెద్ద ఆశలు లేవు, కానీ బ్రతికి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నంతలో ప్రశాంతంగా బ్రతికే జీవితం ఇవ్వు చాలు బాబా అని నా బిడ్డ అడుగుతుంది. ఇంతకంటే నా బిడ్డకు నేను ఇంకేమివ్వాలి? గుణం చాలా గొప్పది. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగా ఉంటారు. తల్లి, ఒక బంధం కలుపుకోవాలంటే రుణం ఉండాలి. ఆ బంధం నిలుపుకోవాలంటే గుణం ఉండాలి. నీలో అంతటి గుణం ఉంది. నువ్వు ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవు. ఈ బాబా మీద భారం వేస్తావు. తల్లి, డబ్బు సమస్య వస్తే ముందు ఒక్కటి ఆలోచించు. డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటే మంచి గుణం ఉన్నవారి వెనక దేవుడుంటాడు. మరి ఈరోజు అదే డబ్బు సమస్య నీకుంది అంటే ఆ డబ్బు సమస్య తప్పకుండా ఈ Sai తీరుస్తాడు. ఏదో ఒక రూపంలో నీకు మంచి జరగాలని ఈ Sai తప్పిస్తున్నాడు. తల్లి, మన సహాయం ఎప్పుడు ఒకరి కడుపు నింపేలా ఉండాలి కానీ మన అవసరం కోసం ఇంకొకరికి కడుపు కొట్టేలా కాదు. కాబట్టి చేతనైతే ఒకరికి సహాయం అందించు. ఎప్పుడైనా సరే నువ్వు నీ మనసులోని భావాలను పది మందితో పంచుకుంటే అది నీకు ఇంకా బాధని పెడుతుంది. కష్టాన్ని గుండెల్లో పెట్టుకొని భగవంతుడి ముందు చెప్పుకో. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి నీకు దారి చూపిస్తాడు. అంతేకాని కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడం, అలాగే ఏ జీవి అయినా సరే నీ ముందుకొచ్చి ఆకలితో అలమటిస్తూ భిక్షాందేహి అని అడిగితే తప్పకుండా నీ చేతనైనంత సహాయాన్ని అందించు తల్లి. వాటికి కడుపు నింపితే ఏ జన్మలో చేసిన రుణమో వాటి నుండి నువ్వు తీర్చుకోగలుగుతావు. ఆ కష్టం తీరిపోవచ్చు. అది ఒక కర్మ అనుకో. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, సుఖాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన వారు మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, నీ కష్టం ఎంత పెద్దదో దేవుడికి చెప్పడం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకి చెప్పు. ఈ కష్టాలు ఎంత, నేను ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నాను, తప్పకుండా నా కష్టం తీరిపోతుంది. ఈరోజు నువ్వు నా కోరిక తీరలేదు అని నువ్వు అడగవద్దు. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు ఆ భగవంతుడి పైన పూర్తి నమ్మకం ఉంచాలి. నేను ఎవరి తలవ్రాతలు వ్రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా రాసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వున్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలమే అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎవరైతే విభూతి ధారణ చేసి శివలింగ దర్శనం చేస్తారో వారి సర్వ పాపాలు నశిస్తాయి. ఒక బిల్వదళాన్ని చేత పట్టుకొని శివనామాన్ని తలిస్తే ఆ శివలింగ దర్శన భాగ్యఫలం దక్కుతుంది. ఇది శివపురాణోక్తి చెబుతోంది. మరి నువ్వు అది పూర్తి నమ్మకంతో శ్రద్ధా భక్తులతో చేసి చూడు. పరమేశ్వరుని నమ్ము. ఎందుకంటే నీ ఒంట్లో శక్తి లేకపోయినా నీ మనసులో ఆ శివయ్యపై అనువంత భక్తి ఉంటే చాలు. నీవే అందరికంటే బలవంతుడివి అని నువ్వు ఆ భగవంతుణ్ణి నమ్ము. తప్పకుండా ఏదో ఒక దారి చూపిస్తాడు. కష్టమో నష్టమో ఈరోజు నువ్వు పడుతున్న బాధని చూడలేకపోతున్నాను తల్లి. నువ్వు కంటతడి పెట్టుకుంటే ఈ Sai చూస్తూ ఊరుకోలేడు. నీకు ఏదో ఒక దారి చూపించక మానడు. మరి ఎందుకు పరితపిస్తున్నావు? ఏదో సాధించాలి అన్న పట్టుదలతో నువ్వున్నావు. ఏదైనా సరే నా బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఏది ఏమైనా నువ్వు ఒక మంచి స్థాయిలో నిలబడగలుగుతావు. ఎందుకంటే ఇది నా నమ్మకం. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగానే ఉంటారు. తల్లి, ఈరోజు దేవుడు కష్టాన్ని ఇచ్చి ఉండవచ్చు. ఆ కష్టం ఎంతో కాలం నిలవదులే. కానీ నీకు పరీక్షగా ఆ భగవంతుడు పెట్టిందే. అందులో నువ్వు నెగ్గి చూపించు. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీ దగ్గర నటిస్తున్నారు అని నీకు తెలియజేయడం కోసం మాత్రమే భగవంతుడు నీకు కష్టాలనిచ్చాడు. అందులో నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవం చాలా ఉంది. నేర్చుకున్న తర్వాత మంచి అనుభూతి చెందుతుంది. దానిని పది మందితో నువ్వు పంచుకో. నిన్ను నమ్మిన వారికి నేర్పించు. ఒరే, కష్టం వస్తే నువ్వు ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అని గైడెన్స్ ఇవ్వు. తప్పకుండా భగవంతుడు కూడా ఒప్పుకుంటాడు. తల్లి, నీకొక విషయం తెలుసా? సాయంకాలం వేళ ప్రదోష వేళలో శంకరుడు తాండవం చేస్తాడు. అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెళితే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టే అంటారు. మరి అదే ప్రదోష కాలంలో నువ్వు ఇంట్లోనే కూర్చుని సాయంకాలం వేళ ఆ శివయ్య నామస్మరణం చేసి చూడు. తప్పకుండా నీ మనసు శివయ్య దగ్గరికి వెళ్ళి వస్తుంది. మరి ఆ శివయ్య చెప్పిందే నీ మనసు వింటుంది. శివయ్య చెప్పినట్టు నడుచుకుంటుంది. నీకు మంచి మార్గం కూడా లభిస్తుంది. నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న కోరికలు జరుగుతాయి. ఏది సాధించాలి అని పట్టుదలతో ఉన్నావో అది కూడా నెరవేరుతుంది. ఏ ఆరోగ్యం కోసమైతే పరితపిస్తున్నావో ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తావు తల్లి? ఈ Sai చెప్పినట్టు నడుచుకో. ఈ Sai ఏది చెప్పినా నా బిడ్డలు బాగుండాలనే చెబుతాను. తోడు, నీడ, మార్గం, మార్గదర్శకం, అభయం అన్నీ నాకు నువ్వే బాబా అంటావు కదా. మరి ఈ బాబా చెప్పింది ఎందుకు చేయలేకపోతున్నావు తల్లి? పాలల్లో చక్కెర వేసినా, చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే కదా. మరి బాధపడుతూ జీవించినా, జీవిస్తూ బాధపడుతున్నా కోల్పోయేది మన జీవితమే, నీ జీవితమే. చక్కెర కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారిందని సంతోషపడాలి కదా. జీవితంలో కూడా అంతే. బాధపడుతూ ఉండకుండా ఓ మంచి పాఠం నేర్చుకున్నానని ముందుకు వెళ్ళు. ఈ అనుభవమే నీ జీవితానికి తొలిమెట్టు అనుకో. నీ జీవిత ఆశయానికి, చావుకి పుట్టుకకి మధ్యలో ఓ చిన్న జీవితాన్ని పెట్టి మోయలేని బాధ్యతలను ఇచ్చి, మరిచిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనస్సును తోడుగా పెట్టి ఎన్ని ఆటలు ఆడుతున్నావయ్యా శివయ్య అని ఆ శివయ్యని ఎంతోమంది ప్రార్థిస్తారు. చలనం లేని రాయిలో దేవుడు ఉన్నాడని నమ్మి పూజించే నువ్వు సాటి మనిషిలో కూడా దేవుడు ఉన్నాడని నమ్మి ప్రేమగా ఆదరిస్తే ప్రతిరోజు ప్రశాంతంగా గడుస్తుంది. ఈ లోకమే స్వర్గంగా మారుతుంది. ఆ శివయ్య చెప్పిన మాటలే, ఈశ్వర భక్తితో నిన్ను కొలిస్తే బానిసలా మారి బ్రతుకంతా తోడుంటావు కదా. ఎంతటి కరుణామూర్తి కదా ఆ ఈశ్వరుడు. ధర్మహాని అధర్మ వృద్ధి జరిగినప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మరి ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ భగవంతుడుంటాడు. నమ్మకం, నిజాయితీ, మంచితనం అనేది ఎక్కడుంటుందో అక్కడ తప్పకుండా భగవంతుడు కొలువై ఉంటాడు. ఎక్కడైతే అధర్మం, అవినీతి, అన్యాయం, అధర్మం అంటూ నడుస్తూ ఉంటుందో అక్కడ ఎప్పుడు భగవంతుడు కర్మ సిద్ధాంతం ప్రకారం వారిని ఎలా నడిపించాలో, ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అన్నది భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా దేవుడి చేతిలో నుండి ఎవరైనా తప్పించుకోగలరా? దేవుడు అనేవాడు పైన ఉంటాడు, తప్పక అందరినీ గమనిస్తూ ఉంటాడు. ఈరోజు నిన్ను అనవసరంగా ఒకరు దూషించవచ్చు, కానీ ఆ దూషించినది ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా ఆ కర్మని అనుభవిస్తారు. ఒకవేళ వారన్నది నిజమైతే తప్పకుండా ఆ శిక్షని మీరు అనుభవిస్తారు. మంచి మనసున్న వారికి భగవంతుడు వెయ్యి కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను తప్పకుండా అనుగ్రహిస్తాడు. అది భగవంతుడి లీల. భగవంతుడి లీలలు అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. అంతేకాని భగవంతుణ్ణి నిందించకూడదు. మనము ఏవో కోరికలతో సతమతమవుతూ అనేక పరిపరి విధాలుగా కష్టాలను కొని తెచ్చుకుంటున్నాం. కోరికలనే పుట్టలో మునిగి ఈదుతూ ఉన్నాము. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషం రాక మానదు. వచ్చే వరకు కష్టాలను ఓర్చుకోవాలే తప్ప సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ రావు తల్లి. అంతవరకు నువ్వు వేచి ఉండాలి. నా అన్న వాళ్ళందరూ విడిచి వెళ్ళినప్పుడు అక్కున చేర్చుకునేదెవరు? శ్మశానవాసుడెవరు? సాక్షాత్తు ఆ శివయ్యే. మరి ఆ శివయ్య అనుగ్రహం ఉంటే ఏదైనా సరే నువ్వు సాధించగలవు, పట్టుదలతో ముందుకు వెళ్ళగలవు. ఈ జీవితంలో సంపాదించిన ధనం మరుజన్మలో పనికిరాదు, కానీ ఈ జన్మలో చేసుకున్న పుణ్యం జన్మ జన్మలకు పనికి వస్తుంది. మరి ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు చెప్పేది ఒక్కటే, ఈ Sai చెప్పేది ఒక్కటే, నువ్వు నిజాయితీగా బ్రతుకు, పది మందికి మానవత్వంతో ఆదుకో, కష్టంలో ఉన్నవారికి తోడున్నాను అంటూ భరోసా ఇవ్వు. నీ చేత కాకపోయినా కనీసం మాటలతో సలహా ఇవ్వు అని బాబా ఎందుకు చెబుతాడు తల్లి? నీ కష్టం కూడా ఒకరితో పంచుకోకూడదు, కేవలం దైవంతో పంచుకోవాలి. పంచుకుంటున్న సమయంలో ఇది పూర్తిగా నా నుండి దూరం చెయ్యి, ఇంత కష్టం నేను అనుభవించలేను అని నువ్వు కోరుకోవద్దు. నీ మనసులోని ఆవేదన తప్పకుండా భగవంతుడికి తెలుసు. ఎందుకంటే కష్టం పంచిందే ఆయన, మరి సుఖం కూడా ఆయనే పంచాలి కదా. తప్పకుండా పంచుతాడు. ఓపికతో ఎదురుచూడు, అంతే. అద్భుతాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి. కాస్త ఓపిక పట్టి ఎదురుచూడు అని ఈరోజు బాబాగారు బాబాగారి మీద నమ్మకంతో గౌరవంతో ఈరోజు ఎవరైతే శంకరయ్యని తాకారో వారందరికీ కూడా బాబాగారు ఈరోజు మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.